అందరికీ నమస్కారం. నా పేరు Sujatha. Indian Red Cross Society Hyderabad district level Masab ట్యాంక్లో ఉంది. అక్కడ నేను ఒక వాలంటీర్గా చేస్తున్నాను. రేపు ఫోర్టీన్త్ జూన్న బ్లడ్ డొనేషన్ డే. ఆ సందర్భంగా బ్లడ్ డొనేషన్ చేసే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏమి అనగా, మనిషి అన్నాక కంపల్సరీ అందరూ బ్లడ్ డొనేషన్ చేయాలి. వాళ్ళు ఒక్కసారి బ్లడ్ డొనేషన్ చేస్తే ఇద్దరు ముగ్గురు ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారు. నేను చెప్పేది ఏమిటి అంటే, అందరూ మనుషుల్లో ప్రతి ఒక్కళ్ళలోని వాళ్ళకు వాళ్ళు సొంతగా నిర్ణయం తీసుకొని జనాల మధ్యలోకి వచ్చి బ్లడ్ డొనేషన్ చేయాలని మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపున అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు Kalpana Datta. Indian Red Cross Society Hyderabad branch medical camp co కన్వీనర్గా work చేస్తున్నాను. రేపు అనగా జూన్ పద్నాలుగున ప్రపంచ రక్తదాన దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ విధంగా మీ అందరినీ కోరేది ఏంటంటే, అందరూ స్వచ్ఛందంగా వచ్చి రక్తాన్ని దానం చేయాలి. ఎందుకు అంటే మనం ఒకరి ప్రాణాలని కాపాడడానికి మనం దేవుళ్ళని కావాల్సిన అవసరం లేదు, డాక్టర్స్ని కావాల్సిన అవసరం కూడా లేదు. ఒక ఒక్కసారి మనం రక్తదానం చేయడం వల్ల ముగ్గురి ప్రాణాలను కాపాడగలుగుతున్నాము. ఈ విషయం గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలని ఈ విధంగా కోరుకుంటున్నాము. రక్తం అనేది మన శరీరంలో ఒక ఇంధనం లాంటిది. దాన్ని మనం మనలో తయారయ్యే రక్తాన్ని మనము ఒక సేవ ద్వారా, సేవా దృక్పథంతో మనం ఒకరికి దానం చేయడం వల్ల దాని నుంచి ముగ్గురు బ్రతకగలుగుతున్నారు. కాబట్టి ఈ విషయం గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. కొంచెం స్టాప్ చేయండి. డబ్బు డబ్బు మనిషిని కాపాడదు, కానీ మీ రక్తం మాత్రం ముగ్గురు మనుషులను కాపాడుతుంది.
రైటా సార్, ఇటు చూడండి.
కాబట్టి మీరు రక్తదానం చేయడానికి ముందుకు రండి. ఈ రక్తదానం చేసే విషయంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ చాలా రోజుల నుంచి కష్టపడి అవగాహన కల్పించి ఎన్జిఓలకు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలకు కానీ, కాలేజీలలో ఉండే స్టూడెంట్స్కి అవగాహన కల్పించి వారి ద్వారా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి దాదాపు మూడు నుంచి నాలుగు వేల మందికి రక్తదానం చేయడానికి వాళ్ళని ప్రోత్సహించింది. ఈ విషయంలో హైదరాబాద్ శాఖ చైర్మన్ గారు భీమిరెడ్డి గారి పాత్ర చాలా ఉంది.
సార్ కృషి వల్లనే ఇంత రక్తదానం చేయగలిగాము. మా అందరి సహకారంతో సారు ముందుకెళ్తున్నారు. ఈ బ్రాంచ్కి ఈ బ్రాంచ్ నుంచి ఇండియన్ రెడ్ cross నుంచి అందరూ అందరినీ కోరే మేము మేము కోరేది ఏంటంటే అందరూ రక్తదానం చేయాలి ముందుకొచ్చి. రేపు ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ హైదరాబాద్ శాఖ Indian Red Cross Society Hyderabad శాఖ చైర్మన్ మామిడి భీమరెడ్డి గారికి, నా ఎంసీ మెంబర్ జ్యోతి యాదవ్ గారికి, నా తోటి మిత్రులందరికీ మరియు మీడియా మిత్రులకి ఈ విధంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఇక్కడ కమిటీ మెంబర్ని, ఎంసీ మెంబరు. ఎంత దానం చేసినా కూడా తరగని ఆస్తి రక్తం కదా, రక్తం ఊరుతూనే ఉంటుంది మనం చేస్తున్న కొద్దీ. ఈ రెడ్ క్రాస్ సొసైటీలో ప్రతి ఒక్కరు కూడా రక్తదానంతోనే మేము ఈ రక్తం గురించే ఇది ఇది చాలా సీరియస్గా తీసుకొని బ్లడ్ బ్యాంక్ కట్టిస్తున్నాము. ఇక్కడ రక్తదానం డే కనుక రేపు ప్రతి ఒక్కరు యువతలు కదిలొచ్చి మీరంతా రక్తదానం చేస్తే చాలా బాగుంటుంది నాన్న. మీరు ఎక్కడున్నారో మీ ఫ్రెండ్స్ కానీ మీ వాళ్ళకి మీ కుటుంబానికి ఏదన్నా అర్జెంటుగా రక్తదానం అవసరం ఉందనుకోండి, ఈ రెడ్ బ్యాంక్ ఇది బ్లడ్ బ్యాంక్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. రెడ్ క్రాస్లో నుంచి మేము మీకు ఎనీ హెల్ప్ తప్పకుండా చేస్తాము. రేపైతే మీరు అందరూ వచ్చి మీరు బ్లడ్ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
డాక్టర్ లక్ష్మీ అన్నదాత మన Indian Red Cross Society Hyderabad బ్రాంచ్లో ఆయుర్వేదిక్ కన్వీనర్గా అపాయింట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనము జరుపుకుంటున్నటువంటి, ప్రత్యేకంగా ఇప్పుడు జరుపుకునేటువంటి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున, అదేవిధంగా ప్రపంచం మొత్తం మీద కూడా వరల్డ్ బ్లడ్ డోనర్స్ డేని జరుపుకుంటున్నాం. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రపంచం మొత్తం మీద కూడా చాలామంది millions of people blood donation చేస్తున్నారు. అందరికీ కూడా ఈ బ్లడ్ డొనేషన్ చేయటం వల్ల ఏంటంటే ఒక లైఫ్ సేవింగ్ ఉంటుంది, వాళ్ళకి వ్యాధులు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ బ్లడ్ డొనేషన్ వల్ల బ్లడ్ డొనేషన్తో అంటే కంప్లీట్ బ్లడ్ కాంపోజిషన్ని ట్రాన్స్ఫ్యూజన్ చేసుకోవచ్చు, లేదంటే ప్లాస్మాని కూడా మనం ట్రాన్స్ఫ్యూజన్ చేసుకుని లైఫ్స్ని సేవ్ చేయటము, డిసీజ్ని తగ్గించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసుకున్నంత మాత్రాన మనకు వ్యాధులు తగ్గిపోతాయి అని కాదు, కానీ మందులు వాడుతూనే ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అవసరం ఉన్నటువంటి సందర్భాల్లో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయించుకుంటూ వాళ్ళ యొక్క వ్యాధుల్ని, అదేవిధంగా పేషెంట్స్ సఫరింగ్ నుంచి కాపాడిన వాళ్ళు అవుతారు ఈ బ్లడ్ డొనేషన్ చేసే వాళ్ళందరూ కూడా. ఆ సందర్భంగా వరల్డ్ బ్లడ్ డోనర్స్ డేని ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో twenty years celebration for donors, I mean thanks giving for blood donors అని ఈ ఈ సంవత్సరం యొక్క థీమ్ ఉందన్నమాట. అంటే ఎవరెవరైతే బ్లడ్ డొనేట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మనం అప్రిషియేట్ చేయాల్సిన సందర్భం ఇది. అదేవిధంగా పేషెంట్స్ యొక్క లైఫ్ కాపాడుతూ వాళ్ళని యొక్క డిసీజ్ నుంచి బయటపడేయటానికి ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మరొకసారి బ్లడ్ డొనేషన్ చేసే డోనర్స్ అందరికీ కూడా ఈ వరల్డ్ బ్లడ్ డొనేషన్స్ డోనర్స్ సందర్భంగా ఈ డోనర్స్ అందరికీ కూడా.
సమాజ సేవకు మారుపేరు Indian red cross society. June పద్నాలుగున ఐఆర్సిఎస్ హైదరాబాద్ బ్రాంచ్ రాజ్భవన్లో నిర్వహించబోతున్న రక్తదాన శిబిరానికి రండి. మీ రక్తాన్ని దానం చేసి తోటి మానవులకి ప్రాణాన్ని నిలపండి.